ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలో వికసిత్ భారత్ అనేటటువంటి కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ అభిమానులకు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు వికసిత భారత్ ఈ సమావేశానికి కథానాయకుడైనటువంటి ఈటల రాజేందర్ గారికి, అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, సభలకు నమస్కారం. మన అఖండ భారతానికి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈ భారతీయ జనతా పార్టీ నాయకునిగా 11 సంవత్సరాలు మన ప్రియతమ ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ఏం జరిగింది అనేటటువంటి కార్యక్రమాలను ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ వికసిత్ భారత్. స్వాతంత్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, యూపీఏ గవర్నమెంట్ కావచ్చు, ఎన్ని అరాచకాలు, ఎన్ని స్కామ్లు, ఆర్థికంగా మొత్తం చితికిపోయి ఉండే. చమురు కంపెనీలకు లక్షల కోట్ల బకాయిలు, ఆర్థికంగా 12వ స్థానంలో ఉండేవాళ్ళం. అటువంటి భారతదేశాన్ని మన ప్రీతమ మోడీ గారు వచ్చిన తర్వాత అన్ని రంగాలలో సమగ్రమైనటువంటి అభివృద్ధిని చూపించారు. ఏ దేశం బాగుపడాలన్నా కానీ కనెక్టివిటీ, రవాణా దానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చిన తర్వాత గడ్కరీ నాయకత్వంలో 50 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి లక్షల కిలోమీటర్లు నేషనల్ హైవేస్, రోడ్వేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎయిర్వేస్ కావచ్చు, మొత్తం భారతదేశాన్ని కనెక్టివిటీ పెంచి సమగ్రంగా డెవలప్ చేసేటందుకు అవకాశం కల్పించారు. రవాణా సౌకర్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖర్చు ఎంతైనప్పుడు కూడా దానికంటే ఎక్కువ ఆదా ఎక్కడ వస్తుందంటే ఫ్యూయల్ సేవ్ అవుతుంది, స్పేర్స్ సేవ్ అవుతాయి, టైం సేవ్ అవుతుంది, అభివృద్ధి వస్తుంది. అటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఈ అఖండ భారతానికి ఈరోజు సుభిక్షంగా మనం ఉన్నామంటే ఒక్క ఆర్థిక రంగాన్ని 12వ స్థానం నుంచి 4వ స్థానం తీసుకురావడం చిన్న విషయం కాదు. మధ్యలో ఎన్నో అవంతరాలు, పాండమిక్ కండిషన్ వచ్చినప్పుడు 2 సంవత్సరాలు అగ్రరాజ్యాలు అనేటువంటి కూడా ఆర్థికంగా చితికిపోయినాయి. బట్ వేరాజ్ మన ఇండియా అందరూ కూడా సంఘటితంగా కలిపి 12 స్థానం నుంచి 4వ స్థానం వరకు ఎగబగినమంటే ఆ గొప్పతనం వచ్చేసి మన ప్రీతమ నాయకుడు మోదీ గారు. ఉత్పత్తి, ఉపాదన, తర్వాత సంక్షేమం, అఖండ భారతాన్ని యూనిటీ ఇంటిగ్రిటీకి తీసుకొచ్చిన నాయకులు మన మోడీ గారు. లేకపోతే ఈరోజు గత ప్రభుత్వాలకు ఉన్నటువంటి సెల్ఫ్ ఇంట్రెస్ట్తోని మైనార్టీస్ అని, తర్వాత సెక్యులర్ అని చిన్న భిన్నం చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మన భారతదేశ గత చరిత్రలు చూస్తే 400 సంవత్సరాలు ముస్లిమ్స్, 200 సంవత్సరాలు మైనార్టీస్ అయినటువంటి క్రిస్టియన్స్ అయినారు. దానికి కారణం ఏంటంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, united minority wins over the divided majority అని. మన అఖండ భారతంలో హిందువుల యొక్క సంఖ్య ఎక్కువన్నప్పుడు కూడా డివిజన్ తీసుకొచ్చేసి వాళ్ళు రూల్ చేసినారు. అటువంటి సంస్కృతిని ఎరేజ్ చేసి తుడిచిపడేసేసి మన ప్రియతమ నాయకులు గారు వచ్చేసి అఖండ భారతాన్ని, సమాజాన్ని, భారతదేశాన్ని కాపాడినటువంటి ఘనత మన మోడీ గారిదండి. ఇది ఇంకో విషయం చెప్పాలంటే ఇంత పెద్ద భారతదేశానికి 140 కోట్ల జనాభా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు క్షేమంగా నిద్రపోతున్నారు, వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటున్నారంటే రక్షణ, డిఫెన్స్ అనేది అటువంటిది ఒకప్పుడు అగ్రజాలకే పరిమితమై ఉండేది వాళ్ళ గొప్పతనం. మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ తోని ఒక గొప్ప రక్షణ వలయం మన దగ్గర ఉందన్న సంగతి ప్రపంచం తెలిసిపోయింది. ఎంత గొప్పగా ఉందంటే మహాభారతంలో విలువిద్య పెట్టినప్పుడు అర్జును యొక్క గురి ఫోకస్ పక్షి కన్ను మీద ఉండే ఎట్లుండేనో, మన మోడీ గారి యొక్క గురి టెర్రరిజం మీద, టెర్రరిస్ట్ వాళ్ళ మీద, వాళ్ళ క్యాంపుల మీద ఉండి ఎక్కడ ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా పోయి దెబ్బ కొట్టేసిన తర్వాత ఇప్పుడు ప్రపంచంలో తెలిసిపోయింది మన భారతదేశం యొక్క డిఫెన్స్ ఎంత గొప్పగా ఉందన్న సంగతి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటుంటే అన్ని రంగాలలో కూడా అభివృద్ధిని సాధించింది దేశం. ఈ విషయాలు ప్రజలకు పోవాలి, మనం చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత చిన్న రాష్ట్రం, అధిక వనరులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇష్టారాజ్యంగా ఒక ఫ్యామిలీ రూల్తోని ఆర్థికంగా చిన్న భిన్నం చేసేసి అప్పుల్లో కూరుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తే, అదే పంతాలో ప్రస్తుత ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రజలకు తెలిసిపోయింది, తెలంగాణ సాధించామనేటటువంటి పేరుతో వచ్చినటువంటి వాళ్ళు బీఆర్ఎస్, తర్వాత ఏదో మార్పులు తీసుకొస్తామని వచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళ యొక్క పరిస్థితి చూశారు ఇప్పుడు ప్రజలు, విసిగిపోయారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళని నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మనకు మంచి సమయం వచ్చింది, మనకు అనుకూలంగా ఉంది కాబట్టి మనం 2028లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేయాలి. దానికి మనందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ విషయాలు మనకు తెలుసు, కార్యకర్తలు తెలుసు, కానీ ప్రజలకు ఇంకా పోలేదు. ప్రతి గ్రామంలో కూడా ప్రజలకు మన మోదీ గారు సాధించినటువంటి అభివృద్ధి, సంక్షేమం అన్నీ కూడా ప్రజలు తెలవలసిన బాధ్యత ఉంది. At the end మన ఈరోజు కథానాయకుడు ఈటల రాజేందర్ గారు, ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు, టీఆర్ఎస్ are బీఆర్ఎస్లో కూడా మంత్రిగా పనిచేసినారు. కానీ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న నాయకుల నుంచి అగ్రనాయకుల వరకు ఎంతో సంపాదించుకున్నారు, ఎన్నో కరప్షన్ చార్జెస్ ఉన్నాయి. కానీ మచ్చలేనటువంటి నాయకుడు ఎవరంటే మన ఈటల రాజేందర్ గారు. అది అందరూ కోచింది ఇదంతా కూడా. ఈరోజు ఆయన ఈ స్థాయికి వచ్చిందంటే సొంత కష్టం, సొంతంగా ఎప్పుడు సేవాభావంతో ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి ఇంత పెద్దదైనటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి నాయకుడిగా ఎన్నికై ఒక సంవత్సరం పూర్తి చేసుకొని ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నారు. ఇంకా రాబోయే 4 సంవత్సరాలు కూడా ఈ ప్రజల, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకు జై.